ఫోర్ థర్టీ వరకు క్లాసెస్ స్టార్ట్ అవుతాయి. అవును సార్.
ఇంకేముంది?
దొండకాయలు.
రెండు ఒక
అవును సార్, మార్నింగ్.
మార్నింగ్ ఒకసారి కిచెన్ చూసిందా? ఇవాళ థర్స్డే.
అవును సార్, థర్స్డే. ఎగ్జామ్
సో ఇది ఎవరు వెరిఫై చేస్తారు డెలివరీ అప్పుడు?
డైలీ క్లీనింగ్ సెషన్ ఏఎన్ఎం ఉంది సార్.
సో వాళ్ళు కంపల్సరీ చెక్ చేసే తీసుకుంటారు.
చెక్ చేసి తీసుకుంటారు సార్.
ఎప్పుడు డెలివరీ అయినాయి?
నిన్న వచ్చింది సార్.
నిన్న. అంటే వన్ డే అడ్వాన్స్గా తెప్పిస్తారా ఎట్లా?
అవును సార్.
అందులో మెనూలో దొండకాయలు ఎన్ని
కూరగాయలు సార్
ఎన్ని ఎన్ని పెట్టింది?
మూడు వందల మూడు సార్.
అటెండెన్స్ రాసుకొని పెడతారు.
అటెండెన్స్
రైస్ ఎన్ని నుండి వస్తుంది?
Rice M L S point.
M L S quality
మా స్టోర్ రూమ్ తీసేసి మినరల్ వాటర్ బయట నుండి తీసుకుంటాం
దానికి పేమెంట్
ఆఫీస్
అప్పుడు ఇప్పుడు చేసి మొత్తం వాటర్ మినరల్ వాటర్ పెడితే డ్రింకింగ్ వాడాలి.
లేదు సార్, అయితే థ్రోట్ ఇన్ఫెక్షన్స్ అవి ఇవి వస్తున్నాయని ఆల్ కేజీబీవీస్ ఇట్లనే చేస్తున్నాం సార్.
అడగండి, తాగినాం కాదు ఎందుకు?
ప్లాస్టింగ్ కొంచెం ప్లాస్టింగ్ చేశారు సార్.
ఇప్పుడు ఆగస్టులో వస్తే రెండు నెలలు దాటింది, మరి ఏం చేస్తుంది?
అవును సార్. ఈ వన్ అయితే ఈ ట్వంటీ డేస్ నుంచి ఒక ఇద్దరిని చూపించినాం సార్ కాంట్రాక్టర్లకి. పని చేస్తా చేస్తా అన్నారు, చేయట్లేదు సార్ వాళ్ళు.
ఏమేమి ఉన్నాయి లెవెన్ ల్యాక్స్కి?
ఇప్పుడు వేరే వాళ్ళని పట్టుకొచ్చినాం సార్. ఇక నిన్న స్టార్ట్ చేశారు.
ఏమేమి ఉన్నాయి?
ఏమేమిటే సార్, మనకి డబ్ల్యూపీసీ డోర్లు ఉన్నాయి sir. Bathroom toilet nineteen plus eighteen అంటే పంతొమ్మిది డోర్లు గ్రౌండ్ ఫ్లోర్లు ఉన్నాయి సార్. పద్దెనిమిది డోర్లు ఫస్ట్ ఫ్లోర్ ఉన్నాయి సార్. అన్ని చదువులు పెడతాం.
టాయిలెట్ డోర్స్ ఒకటి ఎన్ని అయినా నెంబర్ డోర్స్ పెడతారు.
టాయిలెట్ డోర్స్ డోర్స్ పెడతాం సార్.
ఏం డోర్లు పెడుతున్నాం?
డబ్ల్యూపీసీ
డబ్ల్యూబీసీ అంటే
అది వుడ్ పాలిమర్ క్లోరైడ్ అని ఉంది సార్. మన తడిసినా పాడు కాకుండా కొత్తగా వచ్చినా ఇవి పెడుతున్నాం, మంచిగా ఉంది.
సో అది మీకు స్పెసిఫికేషన్ ఇచ్చిందా పైనుండి?
ఇచ్చేసారు మేడము. వాళ్ళు చేసుకుంటారు సార్ అగ్రిమెంటు. వాళ్ళతో మనం పని చేపించి మనం బిల్ రికార్డ్ చేసి పంపుతాం sir.
Next
Window mesh sir, total విండోస్కి mesh one twenty five windows ఏముంటాయి సార్, మొత్తం అన్నిటికీ మెష్.
మెష్ ఏ ఏది పెడతారు?
S S sir, stainless steel పెట్టి అంటే ఈ అవును సార్,
Stainless steel. సో అది మీకు మెన్షన్ చేసిందా? స్టెయిన్లెస్ స్టీలే వాడాలని మెన్షన్ చేసింది.
ఎస్ఎస్ అదే మెన్షన్ చేసి.
ఓకే.
అంటే ఈ విండోస్ ఇట్లా ఉన్నాయి కదా సార్, లోపలికి షటర్ లాగా పెట్టి పెడతాం విండోస్ కూడా, అంటే షటర్ మెష్.
క్లోజ్డ్ పెడితే వాళ్ళకి తీసుకోనికి ఇబ్బంది అవుతుంది అంటే షటర్ మెష్ పెడతాం. మ్యాక్సిమం అన్నీ అట్లే ఉన్నాయి సార్, అవి కూడా స్టార్ట్ చేస్తాం. డ్రైనేజ్ రిపేర్ చేస్తాం.
డ్రైనేజ్ ఏముంది?
అంటే అవుట్లెట్ ఆడ మొత్తం ఇప్పుడు చెట్లు పెరిగి ఉన్నాయి సార్. అది మొత్తం చెట్లు క్లీన్ చేసి ఆడ ఏముందో ఒకసారి చూసేసి కనెక్షన్ ఇస్తాం.
మొత్తం ఉంది కదా. మరి మీకు మీకు ఆగస్ట్లో తెలుసా ఇది వచ్చినట్టు వర్క్?
తెలుసు సార్.
మరి తెలిస్తే ఆగస్ట్ నుండి మూడు నెలలు ఎందుకు పెండింగ్ పెట్టిండ్రు? ఆల్మోస్ట్ రెండు
డోర్లు అయిపోతే విండో మెష్ అయిపోతుంది sir. Drainage repair maximum one month sir, one మంత్లో అయితే వర్క్ కంప్లీట్ చేస్తాం.
అన్నీ అవును
ఎవ్రీథింగ్ ఉంది, సఫిషియంట్ టీచర్స్ కూడా ఉన్నారు,
ఉన్నారు సార్.
హలో
సో మెటీరియల్ డెఫిషియన్సీ లేదు.
ఆహా, లేదు సార్.
సో ఈ క్వాలిటీ వర్క్ మీరు ఎట్లా సూపర్వైజ్ చేస్తారు?
తీసుకోండి నరే మీరే
అంటే దగ్గరుండి చూస్తాం సార్.
తర్వాత రికార్డ్ చేసేటప్పుడు మీరు ఎట్లా ఎంబీ రికార్డ్ చేసి పంపిస్తారా? మీ
ఎన్ని రికార్డ్ చేసి పంపుతాం సార్. అంతే
ఓకే,
మనం ఏడుపడ అంటే పైనుంచి వస్తుంది సార్, డిఎస్సి వచ్చింది.
శాంక్షన్ వచ్చింది, వస్తే ఇంకా చేయడమే.
అంటే ఎస్టిమేట్స్ పంపితే ఒకసారి ఏది తీసుకుంటాం సార్, అది మీ ద్వారా లేకపోతే ఎస్పీడీకి పంపుతాం ఫస్ట్ ఎస్టిమేట్లు, అక్కడ నుంచి మనకు వస్తాయి సార్. ఏముంది ట్వంటీ డేస్ వన్ మంత్లో అయిపోతుంది కూడా.
సరే,
కాంపౌండ్
అది
అంటే యాక్చువల్ కాంపౌండ్ వాళ్ళు లేదన్నారు.
ఎంఆర్ఓ గారు ఈ బౌండరీ చూపించాలి. ఈ మీరు చెప్తే ఏమొచ్చిందండి? నేను మీకు చెప్పినా మీరు వాళ్ళకి చెప్పి మీరు మొత్తం రైతుల డీటెయిల్స్ రాసుకోమని చెప్పినాం కదా. మైసర్ వచ్చినప్పుడు మీరు
ఇక్కడ సార్ మనం ఉండాలి సార్.
ఓకే. ఆ మిల్లు ఓపీఎంఎస్ అయిందా? ఎంత
లేదు సార్, ఇంకా బండి దిగలేదు.
ఇంకా అన్లోడ్ కాలేదు సార్, నిన్న
నిన్న నైట్ నిన్న నైట్ పోయింది సార్.
ఎందుకు నిన్న పంపిస్తే నిన్న నైట్ పోయినా కానీ ఎంతసేపు అవుతుంది? లెవెన్ థర్టీ అయింది అయిపోయింది. ఎన్ని గంటలకు?
హలో మనోజ్
ఇప్పుడే సీరియల్ ఎందుకు అవుతుందండి? సీజన్ మొదలైంది ఇప్పుడు కదా.
మెటీరియల్ రాంగ్ అందుకే బండ్లు వెళ్ళినాయట సార్, ఇంకా వేరే బండ్లు
ఎంత ఉంది ఇవాళ చెక్ చేసిందా?
ఎంఐ ఇంకా కాలే, నిన్న పెట్టినా సార్.
నిన్ననే చేసిందా? ఇరవై ఐదు అన్నాం కదా.
అంటే ఉన్నాయి సార్, మా పీపుల్ తీసుకుని.
మాకు ఉన్నాయి.